Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. నేను డిమార్ట్కి వెళ్ళానని ముందు వీడియోలో పెట్టాను కదా, అయితే తెచ్చుకున్నాను, ఏమేమి సామాన్లు తెచ్చాను, ఎక్కడెక్కడ సర్దుకున్నాను, ఎలా పెట్టుకుంటాను ఇంట్లో అనేది ఈ వీడియోలో అయితే చేశానమాట. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇంకా డిమార్ట్కి వెళ్ళిన వీడియో నేను కంటిన్యూగా ఇంకా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే మన ముందు వీడియో ఎవరైనా చూస్తారో చూడకపోతారు కదా, కొత్తగా సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూస్తే ఇంకా అంటే కరెక్ట్గా ఉంటుంది అనేసి ఇంకా dmart దగ్గర ఉన్న క్లిప్ అయితే చిన్నగా యాడ్ చేశాను. ఇక కౌంటర్ దగ్గర జనాలు చాలామంది ఉన్నారని చెప్పాను కదా, ఇంకా చాలామంది ఉన్నారు చూడండి, అన్ని కౌంటర్లు ఫుల్ అయిపోయి ఉన్నాయి. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము ఇప్పుడు వినాయక చవితి ఉందనేసి ఇంక ఇంట్లోకి కావాల్సిన కొన్ని కొన్ని గ్రోసరీస్ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కొనేసుకొని ఇంకా బిల్ చేయించేసుకొని అయితే ఇంటికి ఇలా తెచ్చేసుకున్నాము. ఇంకా తెచ్చేసుకొని సామాన్లన్నీ ఒక్కొక్కటి పెడుతున్నాను అనమాట. ఇంకా కిచెన్లో పెట్టాల్సిన కిచెన్లోని, వాష్రూమ్లో పెట్టాల్సిన వాష్రూమ్లోని, ఇంకా మనం అది వాష్ బేసిన్ దగ్గర పెట్టాల్సిన సామాన్లు వాష్ బేసిన్ దగ్గర ఎక్కడొక్కడ సర్దేసుకోవాలి. ఇంకా తేగాని సర్దేసుకుంటే పర్లేదు, లేదంటే అవి ఏవైనా చిరిగిపోయి ఒలిగిపోయి కంగాలైపోతే ఇంకా అందుకనేసి నేను రాగానే కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ హెల్ప్ తీసుకుని ఇలా అయితే వీడియో చేసేస్తున్నాను. ఇగోండి, ఇక వాషింగ్ అన్నీ ఒక దగ్గర పెడతాను, వాష్రూమ్ అన్నీ ఒక దగ్గర పెడతాను అనమాట. ఇంకా ఫ్లోర్ క్లీన్ చేసుకునేవి అన్నీ. అలానే ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి నేను బయట నుంచి కొనుక్కొని తెచ్చుకుంటాను అనమాట, లైజాల్ తెచ్చుకుంటాను. ఇంకా పెనాయిల్ ఒకటి మొన్న బెంగళూరు నుంచి అయితే, బెంగళూరు నుంచి కాదు ఊటీలోని పెనాయిల్ చాలా మంచిది దొరుకుతుందంట, అక్కడే ఒరిజినల్ దొరుకుతుందంట. అయితే అక్కడి నుంచి తెప్పించుకున్నాను అనమాట ఒక 2 బాటిల్స్. ఈ పెనాయిల్ వాటర్లో ఒక కప్ వేసుకొని, ఒక కప్ ఏమో ఇగో మనం ఫ్లోర్ క్లీన్ చేసుకునే లిక్విడ్ ఏదో ఒకటి తెచ్చుకుంటాం కదా, లైజాలో ఏదో ఒకటి, ఇంకా అది కలిపేసుకొని క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా తెల్లగా వచ్చేస్తే అండ్ దోమలు ఈగలు కూడా రావన్నమాట పెనాయిల్ వేసుకోవడం వల్ల. పెనాయిల్ అయితే మాత్రం ఊటీ దగ్గర మంచిది దొరుకుతుంది, తెచ్చుకుంటే మంచిదే. ఇంకా దాంట్లో కొంచెం వాటర్ కలిపి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట, మంచి ప్యూర్ దొరుకుతుందంట. అయితే ఫస్ట్ టైము మా ఆయన వాళ్ళ తమ్ముడు వెళ్ళినప్పుడు తెచ్చారనమాట, అప్పుడు వాడితే బాగా అనిపించి మాట మాటికి ఎవరైనా వెళ్ళేటప్పుడల్లా చెప్తున్నాను. అలానే మా అన్నయ్య కూడా ఊటీ దగ్గర ఉంటున్నాడు కదా, ఇంకా అలాగని తెప్పించుకున్నాను అనమాట ఒక 2-3 బాటిల్స్. చాలా రోజులు వస్తుంది, ఒక హాఫ్ కప్ వేస్తే చాలు, రోజు తప్పించి రోజు 2 రోజులకు ఒకసారి వాడుకుంటే సరిపోద్ది. ఇంక ఈ ఫ్లోర్ క్లీనర్ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మన సబ్స్క్రైబర్లు ఒకరు అడిగారు, మీ ఫ్లోర్ క్లీన్ చేయడానికి ఏ లిక్విడ్ యూస్ చేస్తారు, ఇంకేమైనా హోమ్ రెమెడీస్ ఏమైనా తయారు చేస్తారా అనేసి. నేనైతే ఏం చేయను, నార్మల్గా వీటినే పెట్టేసి ఒత్తేసుకుంటాం అనమాట, నీట్గానే ఉంటుంది. ఇంకా చూడండి, అప్పుడప్పుడు గల్లుప్పు వేసుకుంటారనమాట. అందుకని ఫ్లోర్ క్లీనర్ గురించి ఇంత స్టోరీ చెప్పేస్తాను. మీరు ఎప్పుడైనా ఊటీ వెళ్తే మాత్రం ఖచ్చితంగా పెనాయిలు, చాక్లెట్స్, కాఫీ అలాంటివి తెచ్చుకోండి, చాలా బాగుంటాయి అక్కడి నుంచి. ఎందుకంటే నాకు ఎల్లోళ్ళు అందరూ తెచ్చిస్తుంటారు అనమాట, అందుకని చెప్తున్నాను మీకు. ఈసారి మీకు కూడా నేను చూపిస్తాను తెచ్చేటప్పుడు, ఈసారి అది చూపించలేదనమాట అందుకనేసి. ఇగోండి, ఫ్లోర్ క్లీన్ చేసుకున్నవన్నీ కూడా మొత్తం బయట పెట్టేసుకుంటాను వాషింగ్ మిషన్ ప్లేస్లోని. ఇంకా ఆయిల్ ఇవన్నీ స్టోర్ చేసుకునేవన్నీ ఒక కబోర్డ్లో పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఎంత అవసరమో అంత ఒక డబ్బాలో వేసేసుకొని ఇంకా మిగతావన్నీ అయితే ఒక కబోర్డ్లో పెట్టేసి అవసరమైనప్పుడల్లా తీసుకుంటాను. ఇంకా అన్నీ బయట పెట్టుకోవడం ఎందుకులే అనేసి. అలానే నేను గోధుమ పిండి, సోడిపిండి, ఇంకా ఈ ఉలవల పిండి అన్నీ ఎక్కడ ఆడిపించుకుంటారని మన జాను గారు అయితే కామెంట్ చేశారు. అయితే నాకు మణికొండలో ఒక ప్లేస్లోని మిల్లు ఉందనమాట. ఆ మిల్లులోని అన్నీ ఉంటాయి, మనకి ఏది కావాలంటే అది ఆడిపించుకోవచ్చు. ఉలవలు కావాలంటే ఉలవలు, రాగులు కావాలంటే రాగులు, గోధుమ పిండి కావాలంటే గోధుమ పిండి, దాంట్లో ఏమైనా మిక్స్ చేసుకుని జొన్నలు గట్ట వేసుకోవాలంటే అవి, ఇంకా నువ్వుల నూనెలు కూడా ఆడుతారు అదే ప్లేస్లో. నువ్వుల నూనె కావాలంటే నువ్వుల నూనె, పల్లి నూనె, అలా ఏ నూనె కావాలంటే మన కళ్ళ ముందు ఆడిసిస్తారనమాట. మీకు ఒకసారి నేను లొకేషన్ మా ఆయన్ని అడిగేసి చెప్తాను, అంటే మనకు కామెంట్ చేశారు కదా అందుకనేసి. ఎందుకంటే మన కళ్ళ ముందే చేస్తున్నారు కదా, ఇంకా ప్యాకింగ్లో ప్యాకెట్ చేసి అవి పురుగు పట్టకుండా ఉండడానికి మందులన్నీ వేసి ఇస్తారు కదా, అవన్నీ ఎందుకు చక్కగా మన కళ్ళ ముందే ఆ పప్పులన్నీ వేసి ఆడేటప్పుడు తెచ్చుకుంటే బెటర్ కదా అనేసి మేమైతే అలా తెచ్చుకుంటున్నాం అనమాట. ఇంకా మణికొండలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందేమో, ఒకసారి నేను వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాను అండ్ లొకేషన్ కూడా పెడతాను అనమాట. అంటే చాలా ప్లేసుల్లో ఇక్కడ ఆడుతున్నారు, 2-3 ప్లేసుల్లోని. ఇంకా మీకైతే చెప్తున్నాను అలాగా. ఇగోండి తెచ్చినవన్నీ ఏ డబ్బాల్లో ఆ డబ్బాల్లో పెట్టేస్తున్నాను అనమాట. మా చిన్న పాప ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది కదా, సరే నువ్వు కూర్చొని తీయమ్మ అక్కడి నుంచి జూమ్ చేసి అని చెప్తుంటే ఇంకా అలా తీస్తుంది. ఇంకొన్ని తెచ్చిన సామాన్లు అన్నీ కూడా డబ్బాల్లో వేసుకున్నవన్నీ వేసేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ ఎక్స్ట్రాగా తెచ్చుకున్నవన్నీ కబోర్డ్స్లో పెట్టేశాను అనమాట. మా చిన్న పాప వీడియో తీస్తున్నప్పుడు నేను ఏదైనా పని చేశాను అనుకోండి, ఇంకా అలసిపోను అనమాట. ఇంక స్కూల్లో విషయాలన్నీ చెప్తుంది, ఆ మాటలన్నీ ఆడుకొని నెమ్మదిగా పని అంతా చేసుకుంటాము. ఇంకో చూడండి, నేను ఏ పని చేసినా సగం కిందనే పంపేస్తాను అనమాట. అలానే మా చెల్లి మొన్న ఫోన్ చేసి చెప్పింది, నీ వీడియోస్లో అన్నీ సగం కిందనే పంపేసి పెడతావేటక్క, నీట్గా పెట్టవని కూడా ఫోన్ చేసి మరి చెప్పింది. ఎందుకంటే నేను ఒక చేత్తో కెమెరా పట్టుకుంటాను అనమాట, ఇంకో చేత్తో చేస్తాను పని. అందువలన ఇంకా పిల్లలు చేశారనుకోండి, వాళ్ళ పాపం ఎక్కువసేపు పట్టుకోలేరు కదా, గబగబా చేసేద్దామని హడావిడిలో కొంచెం కొంచెం ఒలిగిపోతాయి అనమాట. ఇంకా ఎక్కువ ఒలిగిపోవు కానీ కొంచెమైనా ఒలుగుతాయి అనమాట, ఒలగకుండా అయితే పెట్టను అదనమాట. కొన్ని పెసలు కూడా తెచ్చాను పెసరట్ల కోసం అనేసి, ఇంకా మొలకల కోసం, మొలకలు రోజు తింటాం కదా అందుకనేసి. ఇంక ఇవన్నీ డబ్బాల్లో వేసేసుకోవడమే. అలానే నేను డబ్బాల్లోని ఏదైనా ఐటమ్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీల డబ్బాలో పల్లీలన్నీ అయిపోయి కొన్ని ఉన్నాయనుకోండి, అవి తీసి పక్కన పెట్టేసి ఆ డబ్బా నీట్గా తోమేసుకొని ఇంకా ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట. ప్రత్యేకించి ఒక టైం పెట్టుకొని ఆ టైంలోనైతే మాత్రం ఈ డబ్బాలన్నీ క్లీనింగ్ ఏం చేయను, ఏది అయిపోతే అది తీసి క్లీనింగ్ చేసుకుని అలా పెట్టేసుకుంటాను అనమాట. అలా అయితే పని చాలా ఈజీగా అయిపోద్ది కదా, ఇంకా దానికోసం ప్రత్యేకించి టైం పెట్టాలని టైం కుదరదు, అవి అలా ఉండిపోతాయి. సో అందుకనేసే ఇగోండి ఇంకా ప్యాకెట్స్ అన్నీ ఓపెన్ చేసి డబ్బాల్లో వేయాల్సినవన్నీ వేస్తాను. ఇంకా మ్యాక్సిమం స్టీల్ డబ్బాలే వాడతాను అనమాట, ఉప్పుకి కారంకి అలాంటి వాటికి ప్లాస్టిక్ డబ్బాలు. కానీ అవి కూడా ఏ ఇయర్కి ఆ ఇయర్ మార్చేసుకుంటాను. ఒక ప్లాస్టిక్ డబ్బాలు వాడిని ఎక్కువ సంవత్సరాలు అలా ఉంచేసుకున్నాను అనమాట. ఇగోండి స్టీల్ డబ్బాలు అయితే ఎప్పటి నుంచో మా అమ్మ ఇచ్చినవే, కొత్తగా నేనైతే కొనుక్కోలేదు. అంటే మా అమ్మ వాళ్ళు సారి పెడతారు కదా అప్పుడువి. ఇదైతే సర్ఫ్ డబ్బా అనమాట. చేత్తో కొన్ని వైట్ బట్టలు గట్ట ఉతుకుతాను, రంగులు పోయేవి అలాంటివి. ఇంకా వాటి కోసం ఒక సర్ఫ్ ప్యాకెట్ తెచ్చుకున్నాను. అయితే తడిగా ఉందా మళ్ళీ పెట్టుకుందాంలే అనేసి కబోర్డ్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇగోండి ఇక్కడే క్లీన్ చేసేవన్నీ పెడతాను. అక్కడ ఒక వైట్ డబ్బా ఉంది కదా, అదే పెనాయిల్ డబ్బా అనమాట. ఇంతకుముందు చిన్న కిరోసిన్ డబ్బాలు ఉండే కదా అలాంటిది. ఇంకా కొబ్బరి ముక్కలు అన్నీ ఎండబెట్టినవన్నీ పెట్టాను. పెట్టేసిన తర్వాత ఇగోండి ఇవి రూమ్ ఫ్రెషనరు, ఇంకా పాకెట్ హిట్ ఉంటుంది కదా చిన్నది, పిల్లలకి దోమలు ఏమైనా ఖర్చేటప్పుడు ఇబ్బంది లేకుండా స్కూల్కి ఒకటి పెడతాను అనమాట, ఓడోమాస్ అలాంటివి. ఇంకొన్ని ఇవైతే బాత్రూమ్ క్లీన్ చేసుకునేవి, సబ్బులు, పేస్ట్లు అన్నీ అయితే బాత్రూమ్ దగ్గర పెడతానమాట. ఇంకా అగరబత్తీలు, ఆయిల్ అయితే దేవుడి గదిలో పెట్టేస్తాను. ఇవైతే డిష్ వాషెస్ కదా, సబ్బులు, పీచులు ఇవన్నీ. ఇవైతే ఇగోండి మన సామాన్లు తోముకుంటాం కదా ఇక్కడ, దీనిపైన కబోర్డు ఉంటుంది అనమాట. ఇందులో చెత్త వేసుకున్న కవర్లు, ఇంకా సామాన్లు తోముకున్న సబ్బులు, ఇంకా పీచులు అన్నీ అయితే పెడతాను. ఇక్కడ ఒక కాక్రోచ్ కనిపించింది, వెంటనే చంపేస్తాను అనమాట. దాన్ని అయ్యో పాపం అని వదిలేసాం అనుకోండి, మరి ఇల్లంతా చేరిపోతాయి. అవి ఏదో ఒకలా వస్తూనే ఉంటాయి, మనం అంత జాగ్రత్త పడినా కనిపించినట్టు అక్కడ ఎప్పుడెప్పుడో కనిపిస్తాయి కదా, అప్పుడు చంపేయాలి. అయ్యో పాపం అంటే మాత్రం ఇంకా మన ఇల్లంతా పాడు చేసేస్తాయి అనమాట. ఎందుకంటే అలా నాకు చాలాసార్లు అయ్యింది, అందుకని ఇప్పుడైతే లేదు అలాగా కనిపించగానే కిందన పడేసి కుమ్మేయడమే. ఇగోండి ఇక్కడ ఇవి చెత్త వేసుకున్న కవర్లు అనమాట. అలానే నేను ఏమైనా సామాన్లు కొన్నప్పుడు వచ్చిన కవర్లు, dmart నుంచి ప్యాకింగ్ చేశాను కదా పిండులు అవన్నీ, ఆ కవర్లు అన్నీ దాస్తానమాట. కొంచెం కొంచెం ఉండేటప్పుడు అందులో వేసి పడేస్తాను. ఇంకా బ్లాక్ కలర్ కవర్లు కొనేసి తెచ్చుకోవాలి కదా, ఇవి లేకపోతే అది వాడతానమాట. ఇవి ఉంటే అందులోనే వేసి పడేస్తాను అనమాట, ఇవి ఎందుకు వేస్ట్గా పడేయడం అనేసి. కొన్ని కవర్లు అన్నీ జాగ్రత్తగా దాస్తాను. ఇంకా రోజుకి ఆ పెద్ద కవర్ నిండా చెత్త అయితే రాదు కదా, కొంచెం చెత్త వస్తుంది కదా, ఆ రోజు ఇలాంటప్పుడు చిన్న చిన్న కవర్లు వేసి పడేస్తాను అనమాట. ఇంకేదైనా ఎక్కువ చెత్త ఎక్కువ వంటలు ఉన్నటప్పుడు ఆ పెద్ద కవర్ని వాడతాను. కొన్ని కవర్లన్నీ నీట్గా మడత పెట్టేసి ఒక పెద్ద కవర్లు వేసి పెట్టాను అనమాట. అలానే ఏదైనా ఒక్కొక్కసారి కవర్స్ యూజ్ అవుతాయి కదా, అలాంటప్పుడు కూడా ఉపయోగపడతాయి, అందుకని ఇలా పెట్టేసుకుంటున్నాను అనమాట. మ్యాక్సిమం అయితే చెత్తకే వాడతాం అనమాట, చెత్త వేసుకోవడానికి అనేసి. ఇంకా కొనే కవర్లు ఎందుకులే, ఇవి అయిపోయినాక వాడదాం అనేటట్టు ఇవన్నీ అయితే ఇలా పెట్టాను అనమాట. ఇక్కడ సామాన్లు తోముకున్నవన్నీ అక్కడే. ఇగోండి మిగతా సామాన్లు కూడా తెచ్చేసుకుంటున్నాను. మురీలు, బ్రెడ్, ఇంకా పిల్లలవి గ్లాసెస్, ఇవైతే అంబలి తాగడానికి అని చెప్పాను కదా, దానికోసం అనమాట, పిల్లలకి పెట్టడానికి అనేసి. పిల్లలు ఎక్కువ టైం స్కూల్లోనే ఉంటారు కదా, ఇంట్లో ఏం ఇవ్వాలి ఏం పెట్టాలని అవ్వట్లేదు అనమాట. కొంచెం స్కూల్లోనే కొంచెం కరెక్ట్గా ఫుడ్ పెట్టేద్దాంలే అనేటట్టు తెచ్చుకున్నాను. అలానే పిల్లలకి బ్రెడ్ చాలా ఇష్టం అనమాట. స్నాక్స్ అయితే అయిపోయి, ఈసారి అయితే కొన్ని అటుకులు మిగిలాయి అనమాట. అటుకులు పక్కన పెట్టాను, ఆ బయట ఉంటే గుర్తుంటాయి కాబట్టి అటుకులు మిక్సర్ చేసేద్దాం టక్కన అనేసి. ఇగోండి ఈ మూల అన్నీ స్టోర్ చేసుకున్నాను కదా, ఒకసారి అయితే మీకు చూపిస్తాను ఉండండి అన్నీ ఎలా పెట్టుకున్నాను. ఇది ఫ్రిడ్జ్కి కబోర్డ్స్కి మధ్యలో అనమాట, కొంచెం ప్లేసే ఉంటుంది కానీ నెమ్మదిగా దూరి ఇగోండి నువ్వులు, ఆయిల్, పాపడ్లు అన్నీ నీట్ సర్దేశాను. ఇంక ఇప్పుడు ఈ మూతలు రంగుల కోసం గొడవాడేసుకుంటారు మా పిల్లలిద్దరు. ఫస్టే నువ్వేం కావాలంటే అది తీసేసుకో అమ్మా అని మా చిన్న పాపకి చెప్తున్నాను అనమాట. ఐరన్ పీచ్ ఒకటి ఇదనమాట. నేను తెచ్చుకున్న గ్రాసరీస్ సర్దుకోవడం అంత ఇలా జరిగింది. ఇంకా కిందన పైన చాలా వరకు పంపిస్తాను కదా, కుమారి వచ్చేది ఇప్పుడు గిన్నెలు ఫ్లోర్ అంతా క్లీన్ చేస్తుంది. ఇంకా పై పైన అయితే నేను క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే మరింతగా పడేసి ఉంచితే వాళ్ళకి కూడా ఇబ్బంది అనిపిస్తుంది కదా, ఏంటి మేడం ఎంత కంగారు చేస్తుందని. అందుకేనైతే కొంచెం సామాన్లన్నీ ఎక్కడక్కడ పెట్టేసి పై పైన అయితే క్లీన్ చేసేస్తున్నాను.
డిమార్ట్కి వెళ్ళి వచ్చామంటే మాత్రం ఈ పని ఉంటుందన్నమాట. ఆ టైంలోనే ఇంకా ఆ గ్రాసరీస్ పెట్టుకున్న ప్లేస్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను మంత్లీ వన్సే. ఇంకా దానికోసం ప్రత్యేకించి టైం పెట్టుకొని డబ్బాలు తీసి తొడ్డాలు ఏ ఉండవు. ఇప్పుడు ఈ సామాన్లు సర్దుకున్నప్పుడే ఆ డబ్బాలు తీసి తుడిచేయడం, ఆ డబ్బాల్లో నింపేసి పెట్టేయడం అంతే అనమాట. ఇంక ఇక్కడే మనం ఓపెన్ చేసాం కదా, ఈ టేబుల్ మీద ఎక్కువ ఒలిగిపోయి అనమాట అన్ని మిక్సింగ్లోని. ఇంకొకసారి నీట్గా పై పైన తుడిచేద్దాం పైన ఉన్నవన్నీ అనేసి ఇలా తుడిచేసుకుంటున్నాను. ఇంకా నా dmart సామాన్లు విషయం అయితే ఇలా ఉందనమాట. మా చిన్నపాప దయ అంటూ ఒక వీడియో అయితే కొంచెం సపరేట్గా తీసాను అనమాట, వంటలు కాకుండా. ఇంక ఈరోజు అయితే ఇలా జరిగింది, ఆడుతూ పాడుతూ పని చేసుకున్నాం అనమాట. రోజంతా ఇదే బిజీ ఉంటుందన్నమాట. ఇంక వంట పని, యూట్యూబ్ ఉండడం వల్ల నేను కొంచెం ఎక్కువ పని అనిపిస్తుంది. యూట్యూబ్ లేకపోతే కొంచెం ఖాళీ అనమాట మధ్యాహ్నం టైంలో. ఈ డైనింగ్ టేబుల్ నీట్గా లేదంటే నాకు చాలా చిరాకుగా ఉంటుంది అనమాట అసలు. ఇలా నీట్గా చేసేసుకొని దానిపైన మగ్గు పెట్టి ఒక గ్లాస్ పెట్టేస్తుంది అనమాట, మగ్గు నుండి నీళ్ళు పెట్టేసి. ఎందుకంటే మనం అటు ఇటు వెళ్ళేటప్పుడు మగ్గు కనిపిస్తుంది కదా, టక్కనే నీళ్ళు తాగాలనిపిస్తుంది. అదే కానీ మనకి ఏరోలోని నీళ్ళు పట్టుకొని తాగాలి అంటే మా పిల్లలు అస్సలు తాగరనమాట. అలా నేను పట్టేసేవాలంటే నాకు గుర్తుండదు, నేను ఏదో పనిలో ఉంటాను కదా. అదే వెంటనే మన కళ్ళ ముందు అలా కనిపించింది అనుకోండి, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని తాగడానికి కంఫర్ట్గా ఉంటుంది అనేసి అలా పెట్టేస్తానమాట. ఇంకా అదైతే నాకు ఎప్పటి నుంచి అదే అలవాటు. ఇంకా కిచెన్లోని కొంచెం కౌంటర్లు అన్నీ నీట్గా క్లీన్ చేసేసి, టేబుల్ క్లీన్ చేసేసిన తర్వాత మనం తెచ్చుకున్న సామాన్లు తెచ్చుకున్న బ్యాగులు ఉన్నాయి కదా, ఇవి దాస్తానమాట. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ తెచ్చుకునేటప్పుడు కావాలి కదా, అందుకనేసి. ఇంకా ఎక్కడ సామాన్లు అయితే అక్కడ నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా వినాయక చవితి కదా, కొంచెం పూజ రూమ్ క్లీన్ చేసుకోవాలి, ఆ పని అంతా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలోనైతే వినాయక చవితి ఎలా చేసుకుంటాను అనేది ఆ వీడియో పెడదాం అనుకుంటున్నాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.